ప్రస్తుతం మనతో పాటు ఇక్కడ షాద్నగర్ నుంచి మార్వాడి కమ్యూనిటీ నుంచి ఉన్నారు. మీ పేరు?
భరత్ లావట్.
భరత్ లావటి. సో భరత్ భాయ్, గో బ్యాక్ మార్వాడి అనే ఉద్యమం చాలా ఉద్రిక్తంగా అవుతుంది. పొద్దుగా లేస్తే మనం అవి తప్ప ఈ రోజు వేరే సమస్యలు కూడా చూస్తలేము. సో telangana సంస్కృతిని అంతా నాశనం చేసేస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు. ఏం సార్, అంటే ఈ ఇష్యూని మీరు ఏ విధంగా చూస్తున్నారు ఇక్కడ?
ఈ ఇష్యూ అంతా ఏం లేదు, చిన్న ఇష్యూయే కానీ ఒక గొడవ వల్ల, చిన్న గొడవ వల్ల ఇంతవరకు ఈ ఉద్యమం వచ్చింది. కానీ అందరం మేము ఇక్కడ కలిసిమెలిసి మేము మాది థర్డ్ జనరేషన్ ఇక్కడ, మా థర్డ్ జనరేషన్ ఇక్కడ, మా ఫాదర్ ఇక్కడనే బర్త్, మా అందరు ఇక్కడ, మా కొడుకు ఇప్పుడు అందరు థర్డ్ ఫోర్త్ జనరేషన్ మా కొడుకుని చూసుకోండి.
థర్డ్ జనరేషన్. ఓకే.
బై బర్త్ మా ఆధార్ అన్నీ ఇక్కడ, మా కర్మభూమి ఇదే.
అంతా ఈ రాజస్థాన్కి వెళ్ళిపోవాలి, గుజరాత్ వెళ్ళిపోవాలని చెప్పేసి అంటున్నారు.
అంటే వాళ్ళు అంటున్నారు కరెక్టే, కానీ ఇక్కడ అందరం కలిసిమెలిసి ఉంటాము. వాళ్ళ పండుగలకు మేము వెళ్తాం, మాకు వస్తారు. మా కల్చర్ మేము ఎవరికి రుద్దుతలేము, మేము ఎవరికి ప్రెషర్ చేయం కదా.
ఓకే ఓకే.
ఎవరికి నచ్చితే వాళ్ళు వస్తారు.
అవును. సో అంటే వీళ్ళు
మాకు బోనాలకి ఇన్వైట్ చేస్తే మేము వెళ్తాము, గంజిల బతుకమ్మ ప్రోగ్రామ్ అవుతుంది వెళ్తాము, గవర్నమెంట్ నుంచి అవుతుంది కదా వెళ్తాము మేము కూడా.
అవును. ఓకే.
ఇక్కడ మా గుడిలో ప్రోగ్రామ్ అయినప్పుడు వస్తారు, వినాయక చవితి ఉండని, నవరాత్రులు ఉండని, దానికి ఏం లేదు. మాకు ఇక్కడ ఎంత ఏం లేదు ఇబ్బంది, కలిసి చాలా కలిసిమెలిసి ఉంటాం.
అంతా కలిసిమెలిసే ఉంటారు. మరి ఎందుకు ఇప్పుడు?
ఇంకొక మేము మా ఇంట్లో తెలుగు పేపర్ వస్తుంది, చాలా మంది నాకు కొందరు అడుగుతారు మీరు తెలుగు పేపర్ చదువుతారా అని. తెలుగు పేపర్ వేసుకుంటాం, ఆంధ్రజ్యోతి.
ఓకే. మరి ఎందుకు ఎప్పుడు లేని సమస్య ఇప్పుడు ఎందుకు సృష్టించినట్టు? ఎందుకు దీన్ని పెద్దగా చేస్తున్నారు?
సృష్టించేటంటే ఇంకో మేమైతే పెద్దగా మేము వ్యాపారం చేసుకుంటాం మంచిగా, అందరితోటి కలిసిమెలిసి ఉంటాం.
రోజు రోజుకి ఎందుకు హైలైట్ చేస్తున్నారు? అంటే ఇక్కడ కేవలం telangana వ్యాపారస్తులను ఒక రకంగా, మీ కమ్యూనిటీ వాళ్ళని ఒక రకంగా అట్లా ఏమైనా చూస్తారా మీరు?
అట్లేం చూడం, అందరూ ఈక్వల్, మనం అందరి వల్లనే బిజినెస్ నడుస్తుంది.
ఓకే. ఇప్పుడు అదే చెప్తున్నారు, అంటే మనోళ్ళు వెళ్తే ఒక రేట్ వేస్తారు, వాళ్ళ వస్తే ఒక రేట్ వేస్తారు అని చెప్పేసి.
అట్లా ఏముండదండి. వాళ్ళు అంటారు మీరు మాట్లాడుకుంటారు మార్వాడీస్లా, అట్లా ఏముండదు. అందరికి అందరు కస్టమర్స్ వస్తేనే షాప్ నడుస్తుంది. కానీ మా మార్వాడీస్ వల్లనే షాప్ నడుస్తుంది.
ఓకే. సో మరి అంటే దీని వెనుక ఎవరు ఉన్నారు అనుకో, ఎందుకు మరి దీన్ని ఇంత?
వెనుక అంటే ఇక చెప్పలేం కదా, ఈ సోషల్ మీడియాలో వస్తున్నాయి, ట్రెండింగ్లో ఉంది.
అవును. సో అది చూసినప్పుడు మీకేమనిపించింది అసలు?
ఏమనిపించింది అంటే ఏమనిపిస్తుంది దానికి ఇక.
ఓకే. అంటే ఇప్పుడు దానికి ఒక వర్గం ఏర్పడ్డది, ఒక జేఏసీ ఏర్పడ్డది.
అవును
అండ్ ప్రతిదీ ఈవెన్ రీసెంట్ గా మనం అమన్గల్లో కూడా పోస్టర్లు కూడా ఈ చేయడం, అంటే ఇక్కడ వరకు అంటే ఊర్లలో సైతం కూడా ఈ ఇష్యూ పాక్కుంటూ వస్తుంది కదా.
అవును. ఏంటంటే ఇప్పుడు కొన్ని బిజినెస్ కొందరు ఇప్పుడు బిజినెస్ చేస్తున్నారు, ఇప్పుడు ఏమన్నా తక్కువ రేట్ ఇస్తున్నారని కొందరు చెప్తున్నారు. అది ఏమన్నా ఉంటే గవర్నమెంట్ పరంగా వాళ్ళ మీద డూప్లికేట్ ఏమన్నా అమ్మితే యాక్షన్ తీసుకోమనండి.
ఓకే. దానికి కూడా రెడీ మీరు?
అరే బరాబర్ లా అండ్ ఆర్డర్ ఉంది కదా, అందరికీ చట్టాలు ఉన్నాయి కదా, దానికి మీరు వాడు ఏమన్నా తప్పు చేస్తే వాళ్ళ మీద తీసుకోవచ్చు.
అవును.
దానికి ఎవరైనా ఉండండి, ఏ బిజినెస్ అయినా ఉండండి.
ఓకే, అంటే మీరు రావడం వల్లనే telangana కల్చర్ అంతా పోయింది, telangana సంస్కృతి.
కల్చర్ ఎట్లా పోయింది? కల్చర్ ఎట్లా పోయింది చెప్పండి.
వాళ్ళు చెప్తున్నారు వాళ్ళు.
వాళ్ళు చెప్తున్నారు కరెక్ట్. కల్చర్ పోయిందా చెప్పండి, మీరే చెప్పండి. కల్చర్ ఎక్కడ పోయిందా? ఎవరు పండుగలకి ఎవరు డిస్టర్బెన్స్ లేదు. అన్ని ఫెస్టివల్స్ కరెక్ట్గా బరాబర్గా చేసుకుంటాం, అందరు వస్తారు.
ఓకే, అండ్ ఇక్కడ కుల వృత్తులు అంటే అవసర పని చేసేటోళ్ళు ఈరోజు అవసర పని చేయకుండా అయిపోయినారు, వాళ్ళు బంగారం షాపులు పెట్టుకుంటున్నారు అది ఇది అని చెప్పేసి అంటున్నారు అన్న.
ఇప్పుడు బిజినెస్ కదన్నా పెట్టుకుంటున్నారు, ఎవరిది వాళ్ళ ఉన్నది నడిపిస్తున్నారు.
ఓకే
కుల వృత్తులు ఎందుకు పోయినా చేస్తున్నారు కదా. ఇప్పుడు మన షాద్ నగరే ఉంది, ఇక్కడ గంజుల అవసర షాప్స్ ఉన్నాయి, అందరికీ ఉన్నాయి. మన ఇక్కడ telangana వాళ్ళ కుల వృత్తులు చేస్తున్నారు, బాగానే ఉన్నాయి. ఒకటే గల్లీలో 6-7 షాపులు ఉన్నాయి ఇక్కడ
ఓకే, సో ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు, డిస్టర్బెన్స్ అయితే ఇక్కడ ఏం లేదు.
చేస్తున్నారు. ఇక్కడ మాకు డిస్టర్బెన్స్ లేదే.
రేపన్నాడు ఇక్కడ వరకు కూడా ఉద్యమం వస్తాయన్న?
ఉద్యమం వస్తే చూద్దాం, అందరు ఎలా అంటే అట్లా.
ఓకే, సో ప్రజెంట్
అంతా బాగానే ఉంది ఇక్కడ, ఏం లేదు.
ఓకే,
ఇప్పుడైతే బాగానే ఉంది ఇక్కడ, ఇక్కడ ఏం లేదు.
so మీరు
ఆ న్యూస్ చూస్తున్నాం అంతేగాని ఇక్కడ మా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు అట్లా ఎవరు ఏం లేదు,
సో అంతా నార్మలే అంటారు ఇక్కడ.
నార్మల్ ఇక్కడ.
కేవలం కొంతమంది పడక చేస్తున్నారు అయితే.
అది ఇక మనము ఎట్లా కామెంట్, ఇప్పుడు మేము కామెంట్ చేసినప్పుడు లేదు, ఇక ఏదో ఆన్సర్ ఇవ్వాలంతే. ఇక
ఓకే, సో గవర్నమెంట్కి ఏం చెప్తారు ఒకవేళ చెప్పాలి?
గవర్నమెంట్కి దీని మీద ఒక ఏదైనా కమిటీ ఏర్పాటు చేసి ఎవరన్నా బిజినెస్లో ఏదైనా ఇది డూప్లికేట్ ఏమైనా అమ్మితే దాని మీద చట్టపరమైన చర్యలు తీసుకోమని చెప్పండి, బాగుంటుంది అందరు.
ఓకే, సో మీరు దాదాపుగా 4th generation అయితే ఇది ఎప్పటి నుంచో ఇక్కడ ఉన్నారు అయితే.
ఇక్కడనే ఉంది, బై బర్త్ ఇక్కడనే, మా ఫాదర్ బర్త్ ఇక్కడనే, నా బర్త్ ఇక్కడనే, మా అందరిది ఇక్కడనే, ఎడ్యుకేషన్ మొత్తం ఇక్కడనే, తెలుగు లాంగ్వేజ్ మాది 10th వరకు, 10th వరకు.
ఓకే, సో ఇక్కడనే చదువుకున్నారు, అంతా ఇక్కడనే చేసిండ్రు.
తెలుగు ఈజీగా రాస్తాం, తెలుగు చదువుతాం.
ఇక సడన్గా గుజరాత్ వెళ్ళిపో అక్కడ వెళ్ళిపో అంటే
మాకు అక్కడ ఏం లేదు, మా కర్మభూమి ఇదే, మాకేమున్నా అన్ని ఇక్కడనే ఉన్నాయి, అక్కడ ఏం లేదు మాకు.
అచ్చా.
అంటే నా పర్సనల్గా చెప్తున్నా, ఉండేటోళ్ళకు ఉన్నాయి కొన్ని, మాకైతే అన్ని ఇక్కడనే ఉన్నాయి.